ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఆదర్శవంతమైన సేవలు అందించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఆపత్కాలంలో దాతలందించే సేవలు అత్యంత విలువైనవి. అటువంటి విలువైన సేవల్ని ఏలూరు నియోజకవర్గం నుండి అందించే క్రమంలో చూపిన దాతృత్వం ఎంతో ఆదర్శవంతం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కొలువుదీరిన తర్వాత ఎమ్మెల్యేగా బడేటి చంటి అధికారం చేపట్టిన తర్వాత అందించిన సేవలు అత్యంత అమూల్యమైనవి. విజయవాడ మహానగరాన్ని వరదలు ముంచెత్తిన సమయంలో అయితే పది రోజుల పాటు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుండి అందించిన సేవలు వెలకట్టలేనివని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబే ప్రశంసించారంటే అర్థం చేసుకోవచ్చు ఎంతటి సేవలను అందిస్తూ వచ్చారన్న విషయాన్ని. ఇందుకు ప్రధాన కారణం ఎమ్మెల్యే బడేటి చంటి ఇచ్చిన ఒకే ఒక్క పిలుపు. ఇదే క్రమంలో తాజాగా ఏలూరు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హోల్సేల్ అండ్ రిటైల్ మెడికల్ షాపుల యజమానులు రెండు లక్షల వెయ్యి రూపాయలను విజయవాడ వరద బాధితుల సహాయార్థం విరాళంగా అందించారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నాయకులు జి రవిచంద్ర, సయ్యద్ బాజీ, ఎం వెంకట్రావు మరియు గవర్నింగ్ బాడీ సభ్యులు ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలిసి చెక్కును అందించారు. ఈ సందర్భంగా వారి దాతృత్వాన్ని ఎమ్మెల్యే చంటి ప్రశంసించారు. భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, టీడీపీ నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి, బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందుకంటే మాట్లాడగలను. నా పేరు జి రవిచంద్ర. నేను ఏలూరు పట్టణానికి మరియు ఏలూరు జిల్లాకి ఏలూరు కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సంఘ అధ్యక్షుడిని. విజయవాడ వరద బాధితుల నిమిత్తం ఏలూరు మరియు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి అందరు కెమిస్టులు స్వయంగా విరాళాలు ప్రకటించారు. దీనిలో కొంత మొత్తాన్ని రెండు లక్షల ఒక్క వెయ్యి రూపాయని మన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ద్వారా ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. అలాగే జిల్లాలోని అన్ని మండలాల వారు కూడా, గణపురం మండలాల వారు అక్కడ వారి శాసనసభ్యులకి, చింతలపూడి వారు వారి శాసనసభ్యులకి, అలాగే జంగడం ఏరియా వారు వారి శాసనసభ్యులకి, అలాగే నూజివీడు ఏరియా వారు అక్కడ మంత్రి గారు అంటే కొలుసు పార్థసారథి గారికి అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొని స్వయంగా విరాళ విరాళాలు అందించినటువంటి మా కెమిస్ట్ సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.